ఒక పాయింట్లో ఇప్పుడు దెలీలా దగ్గరికి వెళ్ళావు, సరే నీకు భార్య మోసం చేసింది, అయిపోయింది, తీసేయి. ఇంకొక దగ్గర ఎవరో వేశ్యతో జీవించావు, సరే ఆమె వేశ్య అనుకున్నావు, తీసేయి. సరే దెలీలా మంచిది అనుకుని ఆమె ఇంట చేరావు. ఇంట చేరినప్పుడు ఆమె తవ్వకాలు జరుపుతుంటే నువ్వు ఎందుకు వివేకాన్ని కోల్పోయావు? బలం ఉండగానే సరికాదు, వివేకం కూడా కావాలి అనేది పరిశుద్ధాత్మ దేవుని మాట. ఏం కావాలి? వివేకం. ఎన్నిసార్లు చెప్పిందండి, ఈ నీ గొప్ప బలం ఎందులో ఉంది అని అడిగింది. నీ గొప్ప బలం ఎందులో ఉందని అడిగితే ఈయనేం చేశాడు? ఎందుకు నీకు అని అడగాలి. కాదులే తెలుసుకుందామని అందనుకో, నా బలరహస్యం నీకు అవసరమా, నేను అవసరమా? ఇప్పుడు నా పర్సనల్ అది నీకు చెప్పేది కాదు. కాబట్టి ఆ పాయింట్ని ఇంకోసారి నువ్వు అడగొద్దు. అడిగితే అసలు రాను ఇక్కడికి అంటే గొడవ వదిలిపోను. నీ బలరహస్యం దేనిలో ఉంది అంటే కొద్దిగా వివేచించినట్లయితే నా ఆయువు పట్టు మీద దెబ్బ కొట్టాలనే ఆలోచన ఈమె కలిగి ఉంది. ఇది ఈమెకై ఈమెకు పుట్టిందా, లేకపోతే నా శత్రువులు ఏమన్నా ఈమెని వాడుతున్నారా? గుర్తుపెట్టుకోండి, కొన్నిసార్లు మన ఇంట్లో మన కుటుంబ సభ్యుల్ని సైతాను వాడతాడు, మన ఇరుగు పొరుగులను వాడతాడు, మన సమీపస్తులు అనుకున్న వాళ్ళని వాడతాడు, మనల్ని పాడు చేయటానికి, రెచ్చగొట్టడానికి, తప్పుడు పనులు చేయటానికి, దరిద్రగొట్టు జీవితంలో దిగజారటానికి. మనమెంతో నమ్మిన వాళ్ళని వాడుకుని వాడు దెబ్బ కొడతాడు. బలహీనులను వాడుకొని బలవంతులను నాశనం చేసే కుట్రదారుడు సైతాను. ఇది కూడా కాపీయే, దేవుని చూసి కాపీయే. బలహీనులను వాడుకొని దేవుడు బలమైన కార్యాలు చేస్తాడు కదా. బలహీనులను వాడుకొని దేవుడు బలమైన కార్యాలు చేస్తాడు కదా, ఆయన చూసి వీడు కాపీ అన్నమాట. బలహీనులను వాడుకొని బలవంతులను దెబ్బ కొడతాడు వాడు. ఎన్నడూ లేనిది ఈ అమ్మాయి కొత్త ప్రశ్న అడుగుతుంది, ఇన్ని రోజులు అడగల. రెగ్యులర్గా వస్తున్నా వెళ్తున్నా, వస్తున్నా వెళ్తున్నా, ఇన్ని రోజులు అడగల, ఇప్పుడు అడిగింది. అసలు ఏమై ఉంటుంది, ఎందుకు అడుగుతుంది? తనకే తనకు కలిగిందా, లేకపోతే ఎవరి ప్రేరణ కన్నా లొంగుతుందా? జస్ట్ చిన్న వివేచన చేసినట్టయితే దెలీలాని దగ్గర కూర్చోబెట్టుకుని ఆయన తోడ మీద ఏం పండుకోవటం కాదు, అవసరమైతే ఆయన కౌగిట్లోకి ఆమె దగ్గరికి తీసుకొని, దెలీలా భయపడకు, ఇంతవరకు నువ్వు అడగని మాట అడిగావు, ఇంతవరకు నీ నుండి వినని ప్రశ్న నేను విన్నాను, నా బలరహస్యంతో నీకెందుకు?
అసలు దాంతో నీకు అవసరం లేదు కదా, ఈ ప్రశ్న నీది కాదు కదా. చెప్పు, ప్రలోభానికి లొంగావా లేకపోతే బెదిరింపులకు లొంగావా? నేనున్నాను, భయపడద్దు. ఎవడు నిన్ను బెదిరించాడో ఏరి పారేస్తా మొత్తాన్ని. దా కూర్చో, అసలు ఏం జరిగింది చెప్పు. దెలీలా, డబ్బు కకృతి పడ్డావా? బెదిరింపులకు లొంగిపోయావా? అవసరమైతే నిన్ను నేను పక్కన దాచిపెడతా. నిన్ను ఎవడన్నా బెదిరిస్తే వాడు బెదిరించేవాడికి నిన్ను చిక్కకుండా నేను కాపాడుకుంటా, నా వెంట పెట్టుకుంటా. అవసరమైతే నిరంతరం నీకు తోడు నీడగా నేనుంటా. చెప్పు దెలీలా, ఏం జరిగింది? నువ్వు అడగని ప్రశ్న, అడగకూడని ప్రశ్న, ఎన్నడూ అడగని ప్రశ్న ఇప్పుడు నన్ను ఎందుకు అడిగావు? ఆ ఒక్క పాయింట్లో పట్టుకున్నట్టయితే సూపర్గా ఉండేది. ఆమె తొడ మీద ఆయన తలకాయను పెట్టి ఆమె ఊరడించడం కాదు, లాలించడం కాదు, ఆ పని ఈయన చేసినట్లయితే సంసోన్ లైఫ్ ఇంకొక టర్నింగ్లో ఉండేది, ఇంకొక మలుపులో ఉండేది. కానీ ఆ చిన్న విషయంలో వివేకాన్ని కోల్పోయి నీ గొప్ప బలరహస్యం దేనిలో ఉందంటే జోకులు వేయటం మొదలుపెట్టాడు. జోకులు జోకులు, నాకు ఇట్లా చేస్తే నా బలం తగ్గిపోయింది, నాకు ఇట్లా చేస్తే. రెండు అడిగిందామా? ఏమడిగిందండి? రెండు అడిగింది. మొదటిది ఏమడిగింది? నీ గొప్ప బలం దేనిలో ఉంది. రెండోది ఏమడిగిందంటే ఏం చేస్తే నువ్వు బలహీనుడు అవుతావు. అడగకూడదు కదా. కొన్నిసార్లు కొన్ని పర్సనల్స్ ఉంటాయి, సామెతల గ్రంథంలో ఉంది ఆ మాట. కొన్ని సంగతులు కొంతమంది ముందు నువ్వు మాట్లాడుకుంటుంటేనే మంచిదంటాడు, వినాలి. మరి ముఖ్యంగా ఇంకో కొన్ని మరీ కీలకమైన విషయాలు, నీ కౌగిటనున్న భార్య యొద్ద కూడా నువ్వు జారొద్దంటాడు. నీ కౌగిటనున్న భార్య యొద్ద నీ పెదవుల ద్వారబంధమునకు కాపు పెట్టుము అన్నాడు. స్తోత్రం. కొంతమంది అన్నీ చెప్పుకుంటుంటారు, తర్వాత తిట్లు తింటుంటారు, రోడ్డు పాలు అవుతుంటారు. ఉదారం ఆగదు. అమ్మాయి నేను ఇంత పోటుగాడిని, నేను అప్పుడు ఇట్ట చేశా, అప్పుడు అట్ట చేశాను మొత్తం పట్టిస్తాడు. అన్నీ రాసుకుంటుంది, మైండ్లో పెట్టుకుంటుంది. పెట్టుకొని సమయం వచ్చినప్పుడు నువ్వే చెప్పావుగా, నీ బతుకంతా నువ్వే చెప్పావుగా, నువ్వు ఎక్కడెక్కడ ఏం చేసావు నువ్వే చెప్పావుగా, చెప్పమంటావా? మాయ్ ఓ ఏంది నువ్వు చెప్పురా, నీ బతుకంతా తెలుసురో నాకు అంటుంది. పాయ ఉదారం ఆగదు. ఒక్కొక్కడికి ఏం తపనో తపన మొత్తం చెబుతుంటాడు. నేను చెబుతున్నాను, చెప్తే మొత్తం జుట్టు పట్టించినట్టే. కొద్దిగా వివేకం కలిగి నడుచుకోవాలంటే సామెతల్లో సొలొమోను చెప్పాడు, దెబ్బతిన్నట్టున్నాడు బిడ్డ. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఏం ఒకళ్ళ ఇద్దరు 1000 మందితో అనుభవం కదూ. అందుకని ఎక్కువ మాట్లాడుతున్నానా, ముఖ్యంగా భార్య దగ్గర పోయి జాగ్రత్తగా ఉండని చెప్పాడు. నా చిన్నతనంలో మా నాన్న ఒక కథ చెప్పాడు. ఒక కథ.
పురుషుడి అవివేకం గురించి ఒక కథ చెప్పాడు. కథ అని ముందే చెప్పా, మళ్ళీ మీరు తర్వాత ఆవేశపడితే ఊరుకోను. కొంతమంది ఉంటారు, అటు జరిగిద్దా అంటారు. చెబుతా వినండి. వివేకం దాని యొక్క విలువ. ఓ రోజు ఓ మనుషుడు అడవిలో పశువులను మేపటానికి పోయాడంట. ఓ యవనస్తుడు పశువులను మేపటానికి పోతే అక్కడ అతనికి ఒక భక్తి సాధకుడు, ఒక దేవదూత లాంటి వాడు కూడా తారసపడ్డాడు. తారసపడి ఏదో అతనికి ఇతను ఉపకారం చేశాడు. ఆ ఉపకారానికి ప్రతిగా అతను నీకేదన్నా నిన్ను ఉపకారం చేయాలి, నాకు ఫలానా విద్య తెలుసు, అది ఆ శక్తి నీకు వచ్చేటట్టు నేను నిన్ను దీవిస్తాను అన్నాడు. ఏంటంటే జంతు, పక్షి జాతి, పురుగు జాతి, సమస్త జీవుల జాతి భాష నీకు అర్థమయ్యే విధంగా నేను నిన్ను ఆశీర్వదిస్తున్నానని ఆ దూతలంటోడు దీవించాడు. ధన్యుణ్ణి అన్నాడు ఇతను. ఇక ఏ పక్షి మాట్లాడినా నీకు అర్థమైద్ది, ఆఖరికి చీమ దోమ మాట్లాడినా నీకు అర్థమవుతాయి. ఓ అన్నాడు. అట్లాంటిదేదో మనకు వస్తే బాగుండు కదా, పరలోకం పోయాక చూద్దాం, అట్టంటే ఇక్కడ వద్దులే. సరే, ఆ పవర్ వచ్చేసింది. అయితే ఒక మాట చెప్పాడు, ధన్యుణ్ణి అని వెళ్ళబోయేటప్పుడు చిన్న మాట అన్నాడు. ఏంటంటే, నేను